రంగు పువ్వుల వాన పల్లె పల్లెల్లోన, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల, తడిసి నేలమ్మ నిండుగా ముత్తైదువయ్యేనా, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల. తంగేడు గునుగులు వయ్యారి భామలు, వనము విడిచి నిండిపోయే మా ఇంటి అరుగులు, పడిగాపులుగా సేనే బతుకమ్మ కొరకు వేల పువ్వులు. కోలో కోలో కొమ్మ కోల్, గౌరి నిన్ను చేరి కోల్, చుట్టూ కూడినామె కోల్, రాగమెత్తినామె కోల్, కోలో కోలో కొమ్మ కోల్, మట్టి మనుషుల్లో కోల్, మట్టి సంబురాలు కోల్, తట్టి లేపినావే కోల్. బంతులు చామంతులు కట్లాసి పూల కాంతులు, అల్లి జిల్లేడు బీర పట్టు కుచ్చులు, కాశీ రత్నాలు నీకు కనకాంబర మేడలు, జాజి దాసన్నలతో పేర్చ కాంతలు, గుమ్మడి పువ్వులు గుర్షాగి గుత్తులు, గౌరమ్మ నీదు గోపురాన గొనుగు పాన్పులు, తామరల తళుకులు కోలాట కొలుపులు, ఓ పుత్తడి బతుకమ్మ నీకు నిండు మొక్కులు, ఆ పువ్వులనే పువ్వులతో పూజించే వేడుకలోన.
కోలో కోలో కొమ్మ కోల్, గౌరి నిన్ను చేరి కోల్, చుట్టూ కూడినామె కోల్, రాగమెత్తినామె కోల్, కోలో కోలో కొమ్మ కోల్, మట్టి మనుషుల్లో కోల్, గటి సంబురాలు కోల్, తటి లేపినామె కోల్.
ఇంతులంత ఇంపుగా బతుకమ్మ చుట్టూ పంతులై, వంత పాడిరమ్మ ఊరు వాడకోయిలై, అలుపులేక ఆడిరమ్మ తల్లులంత నెమలులై, పల్లె చిందులేసెనే చప్పట్ల దరువులై, గంగమ్మ ధారలు గోదారి పరుగులు, గౌరమ్మ నీకు స్వాగతాలు పలిక చెరువులు, ఆడపడుచులు తీరొక్క సత్తులు, నీకు ఇచ్చి పుచ్చుకున్నరమ్మ వాయినాలు, బంధమివ్వమంటూ గౌరి నిన్ను కళ్ళ కత్తుకున్నరే.
కోలో కోలో కొమ్మ కోల్, వెళ్ళి రావే అమ్మ కోల్, వెళ్ళి రావే అమ్మ కోల్, మళ్ళీ.
రావే తల్లి కోల్, కోలో కోలో కొమ్మ కోల్, వెళ్ళి రావే అమ్మ కోల్, వెళ్ళి రావే అమ్మ కోల్, మళ్ళీ రావే తల్లి.
రంగు పువ్వుల వాన పల్లె పల్లెల్లోన, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల. తడిసి నేలమ్మ నిండుగా ముత్తైదువయ్యేనా, కోలో కోలమ్మ లాలి కొమ్మ ఉయ్యాల. తంగేడు గునుగులు వయ్యారి భామలు, వనము విడిచి నిండిపోయే మా ఇంటి అరుగులు. పడిగాపులుగా సేనే బతుకమ్మ కొరకు వేల పువ్వులు. కోలో కోలో కొమ్మ కోల్, గౌరి నిన్ను చేరి కోల్, చుట్టూ కూడినామె కోల్, రాగమెత్తినామె కోల్, కోలో కోలో కొమ్మ కోల్, మట్టి మనుషుల్లో కోల్, కటి సంబురాలు కోల్, తట్టి లేపినావే కోల్. బంతులు చామంతులు కట్లాసి పూల కాంతులు, అల్లి జిల్లేడు బీర పట్టు కుచ్చులు, కాశీ రత్నాలు నీకు కనకాంబర మేడలు, జాజి దాసన్నలతో పేర్చ కాంతలు, గుమ్మడి పువ్వులు గుర్షాగి గుత్తులు, గౌరమ్మ నీదు గోపురాన గొనుగు పాన్పులు, తామరల తళుకులు కోలాట కొలుపులు, ఓ పుత్తడి బతుకమ్మ నీకు నిండు మొక్కులు, ఆ పువ్వులనే పువ్వులతో పూజించే వేడుకలోన.
కోలో కోలో కొమ్మ కోల్, గౌరి నిన్ను చేరి కోల్, చుట్టూ కూడినామె కోల్, రాగమెత్తినామె కోల్, కోలో కోలో కొమ్మ కోల్, మట్టి మనుషుల్లో కోల్, గటి సంబురాలు కోల్, తట్టి లేపినామె కోల్.
అహ ఇంతులంత ఇంపు.
అయిపోవాలన్న ఉద్దేశం కాదు, ఇది ఒక మంచి కాన్సెప్ట్. మనం ఇంతకుముందు వినాయక చవితి అప్పుడు కూడా మనం భోజనాలు పెట్టుకున్నప్పుడు స్టీల్ ప్లాట్ దగ్గర నుంచి తెచ్చి పెట్టుకున్నాం. మీరు కూడా మీ నిత్య జీవితంలో దాదాపు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించండి, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ముఖ్యంగా ఒకసారి బాలాజీ నగర్ ఫ్రెండ్స్ యూత్కి గట్టిగా క్లాప్స్. నిజంగా ఇంత గొప్పగా సక్సెస్ చేస్తారని వాళ్ళు కూడా అనుకోలేదు. రేపు పండగ పెట్టుకొని కూడా మీరు అందరు పనులు ఉన్నా కూడా ఈ ప్రోగ్రామ్ను ఎంత బాగా చేసిరంటే అదే మహిళల యొక్క ఏంటిది? మహిళల యొక్క
సాధికారత.
మా ఆయన చెప్పిండు, నేను అందుకే ఇంత ముందుకు వచ్చిన మా ఆయన సపోర్ట్ బట్టే. ఓకే, ఫస్ట్ ప్రైజు ఇప్పుడు అనౌన్స్ చేస్తాం. ఓకే, ఫస్ట్ థర్డ్ ప్రైజు, తర్వాత సెకండ్ ప్రైజు, తర్వాత ఫస్ట్ ప్రైజు. ఏదో మేము వచ్చినాం, ముగ్గులు వేసినాం, గెలిచినాం, ప్రైజులు తీసుకున్నాం, ఎట్లయినా ఒక టిఫిన్ డబ్బా అయితే వస్తుంది. తర్వాత డీజే పెడతాం, డ్యాన్స్ చేస్తాం, మర్చిపోతాం. తెల్లారి పోవుడే మళ్ళా కోళ్ళు గొర్రెలు మనోళ్ళ పెగ్గులు, ఎన్ని పనులు ఉన్నాయి మనకు. ఇది మెదట్లో పెట్టుకుంటామా? పెట్టుకుంటామా? కాబట్టి అందరూ హ్యాపీగా సంక్రాంతి ముగ్గులకు మళ్ళీ సిద్ధంగా అండి. ఓకేనా? ఎవ్వరు ఫీల్ కావద్దు. డీజే పెట్టినాక రాను బొంబాయి పాట మీద డ్యాన్స్ ఉన్నది, అందరు ఉండాలి. నేను మీతోటి చేస్తా కాబట్టి తప్పకుండా పాటతోటి ఎవ్వరు ఓడిపోయిన అనేది మర్చిపోవాలి. ఓకేనా?
చేసిండ్రు. అంటే ముగ్గులు అనేది మన సంస్కృతి, మన కళ, సృజనాత్మకతను బయట పెట్టేదే ఈ ముగ్గుల పోటీలు. మన సంస్కృతిలో ఏది చేసినా కూడా ఆరోగ్యానికి, ఆహ్లాదానికి పెట్టింది పేరుగా ఉంటుంది. కాబట్టి ఈ మన సంస్కృతిని మర్చిపోకుండా మంచిగా అలవరుచుకోవాలి. ఇప్పుడు ఉన్న యూత్ కానివ్వండి, మరి ఎంతో చక్కగా ముగ్గులు ఉన్నాయి. ఫస్ట్ సెకండ్ అనేది ఏదో నిర్ణేతగా నిర్ణయించాలి కాబట్టి, కానీ ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. కాకపోతే అందులో కొన్ని కలర్స్ కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్, అవిటిని మేము అది ఇక కొంచెం ఆ కంటికి ఆ టైంలో ఎట్లా కనిపిస్తే అట్లా మేము సెలెక్ట్ చేసినాం. కానీ మరి మమ్మల్ని తప్పుగా భావించద్దు, క్షమించాలి. ఒకదాన్ని మించి ఒకటి చాలా బాగున్నాయి, చక్కగా తీసిండ్రు.
మేము కూడా ముగ్గులు వేసినాము, ఒకసారి ఓడిపోయినాము, ఒకసారి గెలిచినాము.
అంటే గెలుపోటములు అనేది స్పోర్టివ్గా తీసుకొని ఇంకా మరింత చక్కగా వేస్తారు. ఓడిపోయినామని బాధ కాదు, అందరికీ ఉన్నాయి గిఫ్ట్లు. కాకపోతే ఇప్పుడు ఎవరికి ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది మీ ముందు ఉంచడం జరుగుతుంది.
5 మినిట్స్లో చెప్తాం, డిస్కస్ చేసి చెప్తాం.
5 మినిట్స్లో మమ్మల్ని న్యాయ నిర్ణేతలుగా పిలిచినందుకు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు, తిట్టుకోవద్దు.
అక్క చెప్పు, అక్క చెప్పు. మణికంఠ అన్నకి గ్రూప్ 2లో కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ చార్మినార్ జోన్ రావాలని జాయిన్ అయ్యిండు. అందుకు అందరు గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. అన్న ఒకసారి ముందుకు రావాలి.
రారా డాడీ?
అన్న ఒక రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
దేవీ నవరాత్రి శుభాకాంక్షలు. అందరూ ఇలానే ఎప్పుడు హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.